దాడికి గురైనటువంటి అధికారులకు క్షమాపణ చెప్పేది పోయి, దాడిని ఖండించేది పోయి, దాడి చేసినటువంటి వాళ్ళని బహిష్కరించేది పోయి, ఈరోజు దాన్ని సమర్థించుకుంటూ దాడే జరగలేదనేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ, దాడికి మేము కారణం కాదని చెప్తూ, ఇవాళ ఎస్టీలను కేసులు పెట్టిందనేటువంటి మొసలి కన్నీరు గారుస్తూ, నేరస్తులం వాళ్ళు కాదు నేరస్తులు, మేము వాళ్ళని ప్రేరేపించినాం, వాళ్ళని రెచ్చగొట్టినాం, మా మీద కేసు పెట్టండి అధికారులారా, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి కేటీఆర్ అడుగుతాడేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అట్లా కాకుండా ఈరోజు బుకాయించేటువంటి ఒక ప్రయత్నం చేయటం, తన నేరస్తుడు కాబట్టి, నేరం ఉన్నది కాబట్టి ఎట్లాగా నేరానికి శిక్ష పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో పదే పదే ఈరోజు నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైల్లో పెడతారని చెప్పి, ఆల్రెడీ ఒకరు జైలు జైలుకు పోయి వచ్చినటువంటి వాళ్ళు బయటకు కనిపిస్తలేరు. నువ్వు కూడా నేను జైలుకు పోతే బిస్కీలు తీస్తాను, నేను జైలుకు పోతే యోగా చేస్తాను, స్లిమ్గా తయారు, నువ్వు స్లిమ్గా తయారుగా నువ్వు సినిమాలో యాక్టింగ్ చేయి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా అధికారులపైన ఎందుకు దాడులు చేస్తున్నావు? కాబట్టి ఈ వైఖరిని మార్చుకోవాలి. మేము ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆధారాలని ఎంక్వైరీ చేసి కేటీఆర్ పాత్ర ఉంటే తప్పకుండా అధికారులను దాడి చేపించినటువంటి కేటీఆర్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దుర్మార్గమైనటువంటి ఇలా వాదనని, దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు, వినొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మాట్లాడుతుంటారు.